కృష్ణుడిని ఎక్కువగా ప్రేమించేవారు ఎవరు? ఒకసారి నారదుడు కృష్ణుడి వద్దకు వెళ్ళి, స్వామి, మిమ్మల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమించేవారు ఎవరు అని అడిగాడు. కృష్ణుడు నారదుడి పేరే చెప్తారు అని చాలా ధీమాగా ఉన్నాడు. కానీ కృష్ణుడు అందుకు, నేను ఒక పరీక్ష పెడతాను, దానిని బట్టి నీవడిగిన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవచ్చు అన్నాడు. అందుకు నారదుడు, సరే స్వామి, ఏమిటి ఆ పరీక్ష చెప్పండి అన్నాడు. దానికి కృష్ణుడు, ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు ఆ పరీక్ష జరుగుతుంది అన్నాడు. సరే స్వామి అని నారదుడు అక్కడ నుండి వెళ్ళాడు. కొన్ని రోజుల తర్వాత కృష్ణుడు ఒకరోజు నారదుడితో ఇలా అన్నాడు. నారద, నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఎవరిదైనా పాదాల ధూళి నా తల మీద రాస్తే వెంటనే తగ్గిపోతుంది అని చెప్పి నీ పాదధూళి కాస్త రాయవా అని అడిగాడు. అప్పుడు నారదుడు, స్వామి, నేను అలా చేస్తే నరకానికి పోతాను, నేను అస్సలు అలా చేయలేను అన్నాడు. అప్పుడు కృష్ణుడు, అయితే వెంటనే ఈ సంగతి చెప్పి ఎవరి పాదధూళి అయినా తీసుకునిరా వెళ్ళు అన్నాడు. నారదుడు ముందుగా శివుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు. శివుడు, ఇందులో ఏదో మాయ ఉంది, నేను ఇవ్వను అన్నాడు. దేవతలు అందరినీ అడిగాడు, ఎవ్వరూ ఇవ్వలేదు. కృష్ణుడి భార్యలను కూడా అడిగాడు, ఎవ్వరూ ఇవ్వలేదు. నారదుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు కృష్ణుడు గోపికల దగ్గరికి వెళ్ళమన్నాడు. నారదుడు వెళ్ళి అడగగా రాధ వెంటనే ఒక చున్నీని కింద పరచి గోపికలను నాట్యం చేయమని చెప్పింది. రాధతో సహా అందరూ గోపికలు నాట్యం చేశారు. రాధ ఆ చున్నీని తీసి నారదునికి ఇచ్చి వెంటనే దీనిని కృష్ణుని తలకు కట్టమని చెప్పింది. అప్పుడు నారదుడు రాధతో, ఇలా చేస్తే మీరు నరకానికి పోతారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు రాధ, మేము నరకంలో ఉన్న శిక్షలు అయినా భరిస్తాము, కానీ కృష్ణుడు తలనొప్పితో ఉంటే మేము భరించలేము అని చెప్పింది. నారదుడు ఆ చున్నీ తీసుకుని వెళ్ళి కృష్ణుడి తలకు కట్టాడు. వెంటనే కృష్ణుని తలనొప్పి తగ్గిపోయింది. అప్పుడు కృష్ణుడు, నారద, ఇప్పుడు నీకు అర్థమైందా నన్ను ఎవరు ఎక్కువ ప్రేమిస్తున్నారు అని? ఇదంతా నేను పెట్టిన ఒక పరీక్ష. అందరూ తమని తాము ప్రేమిస్తున్నారు, కానీ గోపికలు మాత్రం తమకంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారు అని చెప్పాడు.